Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
tirugade microphone ద్వారా ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలం నిపాని ఊర్లో ఉన్నాను నేను. ప్రతి ఊరుకు వెళ్ళి మా వంద పాయింట్ రెండు ఎఫ్ఎం శ్రోతలతోటి ప్రతిరోజు రేడియో వినేటి శ్రోతలతో ముచ్చట పెట్టిస్తున్నాను అనమాట. దానిలో భాగంగానే ఇలా నిపానికి వచ్చినాము. ఆదిలాబాద్ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నిపానిలో ఇప్పుడు నేను ఉన్నాను. ఇక్కడ మరి చాలా మంది మనకు టీ హోటల్ దగ్గర బస్ స్టాండ్కి వెళ్ళే దారిలోనే టీ హోటల్ ఉంది. ఆ టీ హోటల్ దగ్గర చాలా మంది గుమి కూడా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాము. మీ పేరేంటి?
రమేష్.
రమేష్. మీ పేరేంటి?
మా పేరు దశరథ్.
మీ పేరేంటి?
పేటన్న.
ఫస్ట్ రమేష్ గారితో మాట్లాడదాము. రమేష్ గారు, మీరు రేడియో వింటారా?
వింటా వింటా.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు వినబట్టి?
పది పదిహేను సంవత్సరాలు అవుతుంది.
అయితే రేడియోలో మీకు ఎక్కువగా ఇష్టపడే, అంటే మీరు స్టార్ట్ పెట్టినప్పటి నుంచి వినడము మీకు బాగా ఇష్టమైనటువంటి కార్యక్రమం, ప్రోగ్రామ్ కానీ ఏది ఉంది?
పాత పాటలు.
పాత పాటలేనా?
ఆ పాత పాటలు కాల, ఎందుకు సినిమా పాటలు ఉంటాయి పాతవి, అవి.
అవునవును.
నీ ఉండే ఆ కొండపై నా స్వామి, నేనుండే ఏ నేలపై.
ఆ పాట అంటే బాగా ఇష్టం. మొట్టమొదటిసారి రేడియోలో అదే పాట విన్నారా ఏంది మీరు?
వినుకుంటా వినుకుంటా పోతాను.
ఓకే, ఒక పాడండి ఒకసారి.
దేవుని వస్తుంది కానీ
ఇప్పుడు మీకు tirugade microphone ద్వారా నేను అడుగుతున్నా, మీరు ఇప్పుడు అడిగిన వెంటనే మాకు ఆ స్టేషన్లో ఉన్నటువంటి ఆ మేడం మీకు పాట వినిపించేస్తుంది. ఏ పాట కావాలి మరి మీకు?
ఇదే పా అన్న పాటనే.
ఏ సినిమాలో ఐడియా ఉన్నదా మీకు?
ఐడియా ఉన్నది.
ఇంకోసారి చెప్పండి పాట పేరు.
ఓ నీ ఉండే ఆ కొండపై నా స్వామి, నేనుండే ఏ నేలపై, ఏ పువ్వులు తేవాలా నీ పూజకు.
ఓకే, సరే సరే. అయితే ఏం చేస్తుంటారు మీరు రమేష్ గారు?
ఏ మేము వ్యవసాయం చేస్తాం. ఎప్పుడెప్పుడు పాటలు పాడుకుంటా.
వ్యవసాయం ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాకు పది ఎకరాలు ఉన్నది.
అవునా?
అప్పుడు అందులోనే ఇక ఏ మేము ఇద్దరం ఉంటాం.
మీరెందరు అన్నదమ్ములు? ఓకే, మీరు పెద్దనా ఇంకా?
ఏ ఆయన పెద్ద.
మీరిద్దరు అన్నదమ్ములు కలిసి వ్యవసాయం చేసుకుంటారు. అయితే మీరిద్దరు ఎప్పుడైనా అన్నదమ్ములు బాగా కొట్టుకొని తిట్టుకొని ఉన్న సందర్భం ఏదైనా వచ్చిందా?
ఏమో కానీ మా తింటది కొడుకు కొడుకు ఇది కూడా ఉంటుందిగా అమ్మ.
అవసరమే. అన్నదమ్ములు ఇప్పుడు కలిసి ఉన్నారు, చేసుకున్నారు అంటున్నారు కదా.
ఉంటుంది ఉంటాయి, తిట్టుకుని ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళ కొంచెం మాటలు అనుకుని ఉంటుంది.
బాగా కోపం వచ్చిన సందర్భం ఏదైనా ఉందా మరి?
ఉంటుంది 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 మాట్లాడకు.
ఉంటది. నవ్వుకుంటున్నారు అంటే ఉన్నది కానీ చెప్పలేవు అన్నట్టు, అంతేనా?
కరెక్ట్ కరెక్ట్.
సరే, పర్వాలేదు. అక్క చెల్లెళ్ళేనా ఉన్నారా?
ఉన్నారు ఇద్దరు.
ఎందరు? ఇద్దరు. మీ నలుగురు ఎప్పుడు కలిసిమెలిసే ఉంటారనమాట.
ఉంటాం ఉంటాం.
సరే, రమేష్ గారు కోరుకున్నటువంటి పాట వచ్చేస్తుంది, వినేద్దాము, సరేనా? అయితే ఈ నిపానికి నిపాని అనే పేరు ఎందుకు వచ్చింది మనం చెప్పగలుగుతారా?
అది పెద్దలదే ముందు పెద్దలు
ముందు జమాన్లా నీళ్లు లేకుండేనమ్మా, అయితే నైపాని అని ఉండే. అయితే ఇప్పుడు బోర్డు అవి ఇవి వాడి మాత్రం ఇప్పుడు నా నిపాని అని అంటారు అంతే.
అంతే.
ముందు నీళ్లు లేకుండా మాకు నిపానికి
ఓకే.
నైపాని
నై నైపాని నైపాని నుంచి నిపానిగా వచ్చేసింది, అదే కంటిన్యూ అవుతుంది.
అట్లా. ఇప్పుడు నిపాని
ఓకే. అయితే ఈ నైపాని నుంచి నిపానికి వచ్చింది కదా, ఇప్పుడు ఉన్నాయా మరి చుట్టూరా నీళ్ళు?
నీళ్ళు ఆనందమైన.
ఆనందమైన.
బోర్లు.
ఆ బోర్డు పడ్డాయి, మంచిగా చెరువులు అయినాయి మాకు.
ఓకే.
అంత సౌకర్యం మంచిగా అయిపోయింది.
ఓకే. సో ఇప్పుడైతే నిపానీలో ఆనందమైనటువంటి నీళ్లు ఉన్నాయి. మస్తు చేళ్ళలో పంటలు పండించుకుంటున్నారు. ఎన్నో వందల కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. అందరు కూడా ఆనందంగా ఉన్నారు, అంతేనా?
ఇంకా బోర్డు వేసినాం, ఆ బోర్డు సో నీళ్ళు పడ్డాయి మాకు. ఇప్పుడు అంత ఆనందమైంది.
అంత ఆనందం. సో నిపానీలో ఇప్పటికైతే ప్రస్తుతం అందరూ ఆనందంగా ఉన్నారు. సరే పాట విందాము. సరే రమేష్ గారు కోరుకున్నటువంటి పాట వచ్చేస్తుంది, వినేద్దాము, సరేనా? మీ పేరేంటి?
నా పేరు దశరథ అని చెప్పి.
దశరథ్. దశరథ మహారాజుకి ఎందరు కొడుకులు? నలుగురేనా?
ముగ్గురు పాడుతుంది.
ముగ్గురు భార్యలు.
అరే మరి మరి అనకు.
మీకు ముగ్గురు భార్యలా? నిజంగానా?
మేడం ఏమన్నది? దశరథ మహారాజుకి
నలుగురు కొడుకులు అన్నాను నేను, భార్యల గురించి తీయలేదు.
ఏలే, ఇద్దరు, ఒక బిడ్డ ఒక కొడుకు. నాకు కూలి వ్యవసాయం చేస్తా.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు? వ్యవసాయం చేస్తుంటారు. మరి ఇలా పోలేదు పనికి?
పోను, నాకు జ్వరం వచ్చింది.
మరి పోనీ ఇంటికాడ వండుకొని ఉండక మరి ఇటు బయటకు వచ్చిర్రు, కొంచెం గాలికి వస్తే తొందరగా తగ్గుతుంది అన్నట్టు, అంతేనా?
ఇటు వచ్చిన అంతే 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 అంతే.
సరే, సినిమాలు చూస్తారా మీరు ఎప్పుడైనా? ఆదిలాబాద్కి పోయి చూస్తారా?
ఏ లేదు, మన మన ఇంటికాడ టీవీ ఉన్నది మాకే.
ఇప్పుడంటే టీవీ వచ్చింది, టీవీ రాకముందు బాగా ఇష్టమైన సినిమా ఏంది మీకు?
చూసినాం, అప్పుడు చూసినాం. మాకు బాగా ఇష్టం సినిమా అంటే చిరంజీవి, నాగేశ్వరరావు, గవి మాకు బస్.
ఇష్టం. ఏ పాట వినాలనుకుంటున్నారు చెప్పండి?
నాగేశ్వరరావు పాట ఏది
నాగేశ్వరరావు పాట మనకు కాల మాకు.
ఏ పాట?
మన కాలని నీవు అనుకోవాలా?
నువ్వు చెప్పినట్టు నాకు రాదు ఇక.
మీరు ఆగండి. మీరే అంటే ఏ పాట ఏదైనా వినిపించాలా?
నాగేశ్వర
నాగేశ్వరరావు గారిది ఏ పాటైనా వినిపిస్తా, సరేనా?
రైట్.
ఓకే, దశరథ్ గారు కోరుకున్న పాట వచ్చేస్తుంది, వినేద్దాము. ఇక్కడ ఒక కాక ఉన్నాడు, తాతతో మాట్లాడు.
నాగేశ్వరరావు.
తాతయ్య నమస్తే, మీ పేరేంటి?
నమస్తే నమస్తే. పేటన్న.
పేటన్న. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మీకు?
నాకు డెబ్బై అవతలు ఉంటాయి, డెబ్బై డెబ్బై ఆరు సంవత్సరాలు ఉంటాయి.
అవతలు ఉంటాయి. అయితే మీ నువ్వు ఎంగేజ్లో ఉన్నప్పుడు ఇప్పుడు నీకు తేడా ఏం కనిపిస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు తేడా అంటే ఇప్పుడే మంచిగా అనిపిస్తున్నది, ముందు సుఖ మంచిగానే ఉండే సినిమాలు అంటే పాత సినిమాలు ఎల్టీ రామారావు, ఎల్టీ రామారావు, నాగేశ్వరరావు, గుమ్మడి, అల్లంతా వే రేలంగి, పాత పాటలు ఇష్టం అమ్మ.
పాత పాటలే బాగా ఇష్టం. ఇప్పుడు మీరు అందరు ఉన్నారు, అందరు పాత పాటలే కోరుకుంటున్నారు. వినడం అయితే కొత్తవి కూడా వస్తే వింటారు కదా, అరే ఇదేదో మంచిగా ఉన్నది అనుకుంటారు కదా.
అవి కూడా వాళ్ళు చేయలు ఉంటాయి, ఇప్పుడు కూడా వాళ్ళు చేయలు ఉన్నాయి.
సరే, నువ్వు పాత పాటలు ఇప్పటివరకు ఇద్దరు చెప్పేసిర్రు, నువ్వు కొత్తది ఏదైనా చెప్పాలా? చెప్పు.
కొత్తకు కొత్తది నాకు ఏది లేదు అని పాత పాట ఇష్టం నాకు.
అంతే. అయితే అప్పటికంటే ఇప్పుడు కూడా మంచిగా ఉన్నది అంటున్నారు కదా, వసతులు మంచిగా ఉన్నాయా? ఏ పరంగా మీకు మంచిగా అనిపిస్తుంది?
ఇప్పుడు పిల్లలకు మంచిగా అనిపిస్తుంది అవి, మాకేం అప్పటికే మంచిగా అనిపించింది.
అదే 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 లేకపోతే
ఇక నేను కుంటి అయిపోయిన ఎక్కువ చూసులేను, ఇక టీవీ కూడా ఎక్కువ చూసులేను. కానీ రేడియో కాడ ఉంటే నాకు మనసులో ఉంటుంది, రేడియో ఉంటుంది. ఒక వేరే వాళ్ళు ఉంటే కాడ, మా ఇంటికాడ లేదు. ఆ పాటలు అంటే నాకు ఇష్టం.
ఆ పాటలు అంటేనే ఎక్కువ ఇష్టం, పాతవి. కొత్తవి ఏవి ఇష్టపడవు ఇక.
మరి ఇంకోటి, మధురమైన పాటలు ఉన్నాయి మంచిగా, ఈ కొత్త అల్లసుకు ఉన్నాయి.
అవును అవును.
ఆ?
ఇప్పుడు మీ మనవాళ్ళు మనవరాలు వాడతారు కదా, పాడంగా వింటావు కదా.
పిల్లలు లేరమ్మా నాకు, ఇద్దరమే ఉన్నాం మేము, బా భార్య భర్తలకు.
లేరా? ఆహా ఆహా, పిల్లలు లేరా మీకు?
పిల్లలు లేరమ్మా.
మరి ఎవరు చూసుకుంటారు మిమ్మల్ని?
అమ్మ ఉన్నది, ఉన్నది.
మీ అమ్మనా? అంటే మీ భార్య కాకుండా, మీ భార్య కాకుండా మరి మీరిద్దరికి మంచిగా లేదనుకో పానం, అప్పుడు ఎవరు చూసుకుంటారు మిమ్మల్ని?
అంటే మా భార్య భార్యనే ఉన్నది. అమ్మ పోయింది. ఇక దే భగవంతుడే మరి ఏం చేస్తావు అంతే.
అంతే అంతే.
మీలే ఇక మీలే అనుకోండి, ఇక మీలే తల్లులు.
ఆహా, మేమే చూసుకోవాలి, వచ్చిన వాళ్ళని చూసుకోవాలి అంతేగా. Thank you, మంచి మాట్లాడినావు. నీకు కావాల్సింది పాత పాటనే కదా, మధురమైనది, అది వినిపించేస్తాను.
దసరా దసరా
ఇప్పుడు మనం నిపాని ఊర్లో ఉన్నాము tirugade microphone తోటి. ఇక్కడ ఒక కాక మంచి కూర్చొని ఉన్నాడు కట్టె పట్టుకొని.
నా పేరు భగవాన్ సూరం భగవాన్లు.
ఓకే భగవాన్లు గారు, మీరేం చేస్తుంటారు?
మేము వ్యవసాయం కూలే.
వ్యవసాయం కూలే. మరి ఇప్పుడు వయసు ఎక్కువైపోయింది కదా, చేస్తారా మానేసిండ్రా?
నేను మానేసిన, నాతోటి కాదు, బడిలో జీతం ఉండే మానేసిన.
మాది కౌలు
అంత సపడాగా పిల్లలు చేస్తారు ఉంటారు ఇక.
ఓకే, అయితే మీరు వయసులో ఉన్నప్పుడు ఇప్పుడు బాగా పరిస్థితులు మారిపోయినాయి కదా, సో మీకు ఏది మంచి, అప్పుడు పరిస్థితులు బాగున్నాయి ఇప్పుడు బాగా అనిపిస్తున్నాయి?
ఇప్పుడే మంచి, ఇప్పుడు కాదు అప్పుడు మంచిగా ఉన్నాయి. అప్పటి మంచి పాట మంచి తిండి.
తిండి తినే విధానం దగ్గర నుంచి ఇప్పటి వరకు.
ఇప్పుడు తిండి విధానం అంటే చెప్తాను, మందులు కొట్టే తిండి బోకార్స్ అయిపోయింది.
అవును
ఈ మందులు కొట్టు మనకు ఆహారం మంచిగా లేదు, శరీరాలు మంచిగా లేవు.
అవును,
అయితే మిరపకాయలకు మందే కొట్టుడున్నది, మరి ఆ దొండ్లకు మందే కొట్టుడున్నది, మనకు రుచి లేదు పంటల.
అంతే కదా.
అయితే ఇగ్నిస్ అయిపోతున్నారు మంది అందరు. ఇగ్నిస్ అయిపోయి దాన్ని మందులు కొట్టకుండా పంట పండిస్తే అది మంచితనం కొందరు కొందరు దాకా మనం మనం తత్ మనం చచ్చిపోతుండొచ్చు, పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది.
అయితే మీరు ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళకి ఇట్లా సలహా ఇస్తారా, మందులు కొట్టకండ్రా బాబు, కొట్టకుండా కూరగాయలు వండినరు?
దాన్ని దృష్టిలో పెట్టాలి. నేను ఒక్కని నేను ఒక్కని చెప్తా, ప్రతి ఒక్కరిని చెప్తా, నేను ఒక్కని చెప్తా కానీ వినరు
చెప్పిండ్రు ఎవరు
వినరు.
పబ్లిక్. నేను ఒక్కని చెప్తా, చెప్తానే ఉంటా,
కానీ చెప్పుడు మానకండి, చెప్తూనే ఉండండి. ఎందుకంటే ఇప్పుడు రేడియో ద్వారా ఎందరో మంది వింటున్నారు, వాళ్ళందరూ కూడా నీ మాట వింటుంటారు కాబట్టి వాళ్ళు కొంచెంలో కొంచెమైనా మార్పు చెందుతుంది కదా.
వాళ్ళు విననే వినకపోని నేను చెప్తా. ఈ మందుల కూడి బంద్ చేయాలా, ప్రతి ఒక్క వస్తువుకు మందు కొట్టద్దు, ప్రతి ఒక్క మంచి నిలువ పంట పండియాలి.
చెప్తారు.
ఆ వర్షంతో ఆ వర్షంతో పంట పండియాలి.
ఓకే,
అది దేశం లెవెల్ మనకు ఏం చేస్తుందా పబ్లిక్, గవర్నమెంట్ దేశ చేతిలో ఉంటుంది అది.
అంతే అంతే అంతే.
అందుకొరకు మనకు మన అది మేలు చేస్తుందా, మన పుట్టిన పిల్లల తరతరాలు బతికేటోళ్ళు ఉంటారు, మనం చచ్చిపోతుండొచ్చు ఈ మందుల కూడి తిని. కాకపోతే ఆ జమాన్ల ఆ జమానా వేరే, ఈ జమానా వేరే వచ్చింది.
ఓకే,
ఇప్పుడు మంచి ప్రభుత్వము మంచి పరిపాలన అధికారులు తీసుకొని చర్య తీసుకొని మనం బతుకుతాం, లేకపోతే బతకరాదు.
అంతే అంతే.
ఈ మందులతో చేదాకు లేదు. అందుకొరకే దాన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్కి పంపించాలి అంతే. తొగరికాయ కమ్మ రాకు లేదు, ఒక అన్నం కమ్మ రాకు లేదు, అంతా కుక్కలు తినులే అమ్మ అన్నం బారేస్తే.
గదే కదా గదే కదా. అదే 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 పాడేస్తే అవును.
అయితే వాస్తవమే అందరు పుట్టారు.
మరి రొట్టె కమ్మ రాకు లేదు, రొట్టెలో రుచి లేదు.
అదే అదే.
అది మనసుతోటి వండిన తిండి మంచి పదార్థ మంచిగా ఇట్లా టేస్ట్ వస్తుండే.
వా అప్పుడు నూనె లేకుండా కూడా వండుకునేటోళ్ళు.
అన్ని జీలకర్ర సుఖ కమ్మాచులే అమ్మా, జీలకర్ర కమ్మ రాకులేదు, ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ ఒక్కటే రుచి వస్తుంది అనుకో.
అదే అదే అదే. ఉమ్,
అవన్నీ తత్వాలు వేరైపోయినాయి.
ఉమ్,
ఆ తత్వాలను పబ్లిక్ని దృష్టిలో పెట్టుకొని పబ్లిక్ను ఒక్క ఒక్క గూటంకు తేయాల.
ఉమ్.
ఒక్క గూటంకు తెస్తేనే పరిపాలన సాగుతుంది, మంచిగా బతుకుతేటోళ్ళు బతుకుతారు, చచ్చినోడు చచ్చిపోతాడు ఎట్లన్నా.
అంతేలేండి.
మరి ఆ పరిపాలన సాగియాలంటే అధికారులతోటి అవుతుంది, మనతోటి అయితే కాదు.
ఉమ్, ఎవ-
మనం ఎంత చెప్పుకున్నా మనకు కాదు.
ఆ.
మంచిది.
ఓకే, మనం సంతోషిద్దాం విన్న తర్వాత మారితే. అయితే ఇప్పుడు ఇది సినిమా పాటల కార్యక్రమం కాబట్టి పాటల దగ్గరికి వచ్చేద్దాము. మీకు ఇష్టమైన పాట ఏదన్నా చెప్పండి, మేము వినిపిస్తాం.
నాకు నాకు ఏకలవుని పాట కాల మంచిది. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు
ఏదైనా పాత పాట వినిపించమంటారు అంతే కదా? సరే, పాతవి వినిపిస్తాము.
నేను ఎప్పుడు వింటా.
పాత దాంట్లోంచి ఏదైనా ఒక పాట వస్తుంది, వినేద్దురు. కానీ తిరుగాడే మైక్రోఫోన్తో ఇప్పుడు నేను నిపాని ఊర్లో ఉన్నాను. ఇక్కడ ఆ, ఒక లేడీ జనరల్ స్టోరీ నడుపుతున్నారు, తనతో మాట్లాడదాం. మీ పేరు?
చంద్రకళ.
ఆ, ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ మీ షాప్ నడపబట్టి?
రెండు సంవత్సరాలు అవుతున్నది.
అంటే ఇంతకుముందు ఎక్కడ ఉండేటోళ్ళు?
ఊళ్ళోనే షాప్ లేకుండా అప్పుడు షాప్ పెట్టలే.
ఉహుహు. ఆహాహా. ఇప్పుడు ఇది మీదే జాగానా?
రెండు మాది మాది
ఇవన్నీ షాపులు మీవేనా? రెంట్కి ఇస్తారు అవునా? మీరు నడుపుతున్నారు మరి మీ ఆయన?
మా ఆయన మేము గౌ గౌడ్సులము.
ఉమ్.
ఆయన ఈదులకి ఇస్తాడు.
ఓకే ఓకే. ఆ.
నేను నడుపుతున్నా, కొడుకు వ్యవసాయం చేసుకుంటాడు.
ఒక ఒకడే కొడుకా?
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ, ఒక ఆయన ఆర్మీ చిన్న.
ఆ, వాళ్ళు ఇద్దరు వ్యవసాయం చేస్తారా? ఉహుహు. ఒకరిని ఆర్మీకి పంపించిన దేశానికి సేవ చేయడానికి, ఒకరిని రైతన్నగా ఉంచు- ఉంచుతున్నా అనమాట. ఇద్దరు కూడా దేశానికి సేవ చేసే వాళ్ళు, జై జవాన్ జై కిసాన్ లాగా. అయితే నీలాగా అందరు ఆలోచించారు అనుకో, దేశానికి చాలా బాగుంటది కదా, అంతేనా?
అందరు అందరు ఆలోచిస్తే దేశానికి చాలా బాగుంటుంది. రైతు బిడ్డకి ఏమున్నది? ఏం లేదు కదా, ఏమున్నది
ఏమున్నది అంటే ఇప్పుడు నేనే చెప్పిన జై జవాన్ జై కిసాన్ అని. అన్-
మరి? అంతే, రైతు బిడ్డకి అయితే ఏం లేదు. చేసింది కూడా అలా మాత్రం లాభం లేనట్టు ఉన్నది.
ఆ, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అంతే.
మరి ధరల మీదకి మరి ధరల మీదకి వెళ్ళి వాళ్ళు చేసుకున్న దాని మీదకి వెళ్ళి ఏం లేనట్టే కొడుతున్నది.
ఆ, అందుకే వాళ్ళని వ్యవసాయం చేయిస్తూ నువ్వు షాప్ నడుపుతున్నావు కదా, వెళ్ళాలి కాబట్టి.
ఇప్పుడు షాప్ నడుపుకుంటున్నా, వెళ్ళాలి కదా ఇక మరి
ఓకే, పెళ్ళిళ్ళు అయినాయా ఇద్దరికి?
పెళ్ళిళ్ళని.
ఉహుహుహు. ఏ, ఎందరు మనవళ్ళు మనవరాలు మరి?
నా పెద్ద కొడుకు ఒక కొడుకు ఒక బిడ్డ, నా చిన్న కొడుకు ఇంకా కాన్పు కాలే.
ఉమ్. అయితే ఇప్పుడు ఇది ఈ షాప్ పెట్టుకొని రెండు సంవత్సరాలు అవుతుంది అన్నారు కదా, ఈ షాప్లో ఏమేమి దొరుకుతుంది?
మొత్తం ఉంటాయి ఇక.
ఉమ్.
అంటే ఇట్లా ఇవి థమ్స్అప్లు, ఫ్రైట్లు, బిస్కెట్లు ఇవి దొరుకుతాయి అన్నట్టు ఇక.
ఉమ్. బస్ స్టాప్ దగ్గర పెట్టుకోవాలని ఎందుకు వచ్చింది ఆలోచన?
ఇక్కడ జాగ ఉన్నది ఇక, మన జాగ ఉన్నది పెట్టుకున్నాం.
మనజ ఆహా ఓకే, అదే కిరాయికా సొంతమా అని అడగబోతున్నా.
వేరే జాగా పెట్టుకుంటే కిరాయి అంటారు కదా మేడం. మన జాగా సొంతమే, మా జాగానే.
ఓకే, అయితే మరి ఇప్పుడు షాప్ నడుపుతుంటావు కదా, కూరగాయలు కూడా ఉంటాయి దీనిలో?
నా కూరగాయలు ఉంటాయి ఇవే ఇక అన్ని బుడతలు మొత్తం జరిగిస్తాయి ఇక.
ఉండవు. ఉమ్, ఉమ్. మొత్తం జనరల్ స్టోర్ అంతే. నీకు సమయం దొరుకుతుందా ఇప్పుడు కాలక్షేపానికి సినిమాలకు పోవాలన్నా బజార్కి వెళ్ళాలన్నా? ఆదిలాబాద్కి ఎప్పుడన్నా వస్తారా మీరు?
నాకేం పని ఉంది మేడం, నా నా కొడుకులే పోతారు.
ఉమ్.
ఇప్పుడు ఎప్పుడైనా ఎక్కడన్నా పోవాలి, ఏదైనా ఫంక్షన్ అంటే పోతా.
ఉమ్. ఫంక్షన్లకు మాత్రమే పోతారు తప్ప వేరే వాటికి ఏం రారు అయితే ఈ కా- ఇప్పుడు దీనిలో కాలక్షేపం అవడానికి ఎప్పుడైనా పాటలు గిటలు మా రేడియోలో పెట్టుకొని వింటారా?
మా పోము పోము, రాము. ఆ, వింటాం కదా.
ఉమ్. అయితే ఇప్పుడు ఫోన్లలో కూడా మనకి మేము ప్రసారం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా రేడియోలో వినడానికి అవకాశం ఉంది. ఆ తెలుసుకొని వింటే మ్, పొద్దునిండా పాటలు అన్ని కార్యక్రమాలు నడుస్తూనే ఉంటాయి.
నా నడుస్తుంటే చూస్తావు, టైం పా- టైం ఉంటే ఆ, టైం ఉంటే చూస్తా పెట్టుకొని అవి.
పాటలు వింటుంటారా మీరు?
ఆ, పాటలు వింటా. ఇప్పుడు టీవీలో కూడా చూస్తా పాటలు.
ఎక్కువ ఏ పాటలు వింటే అప్పటి కాలంలో, ఈ మధ్యలో, ఇప్పుడు?
ఇప్పుడు ముందటి కాలమే మంచిగా ఉంటాయి.
మీకు ఇప్పుడు ఏ పాట ఇష్టం చెప్పండి, ఆ పాట వినిపించేస్తాను.
నాగా మన మధుప్రియ వార్త చూడు.
ఈ మధ్య కాలంలో వచ్చింది కదా ఫీదా సినిమాలో, ఆ పాట వినిపించమంటారా?
వినిపిస్తావా?
ఉమ్, వినిపించేస్తాము, వినేసేయండి.
నాకెందుకు మేడం, నేను ఎందుకు?
ఆ, ఇప్పుడు మనం నిపాని ఊర్లో ఉన్నాము. తిరుగాడే మైక్రోఫోన్ తోటి ఇప్పుడు బస్ స్టాండ్ లో దిగానే మనకు ఒక షాప్ కనబడుతుంది, టీ కొట్టు. టీ కొట్టు నడిపేటటువంటి ఉషన్నతో మాట్లాడదాం. ఉషన్న, మీరు ఏం చదువుకున్నారు?
నేను ఇంటర్ అయిపోయింది.
ఇంటర్ కాగానే మరి ఈ షాప్ పెట్టుకోవాలని ఎందుకు ఆలోచన వచ్చింది?
మా తాతకు పెట్టించిన.
తాతకు పెట్టించారు, మీరు కూడా కూర్చుంటారు అప్పుడప్పుడు?
అవును, నా డ్యూటీ వేరు ఉంటుంది.
అవునా? ఏం చేస్తారు మీరు?
ఆదిలాబాద్ ఉంటా.
ఏం చేస్తారు?
Watchman duty.
అక్కడే ఎన్ని సంవత్సరాలు అవుతుంది వాచ్మెన్ డ్యూటీ చేయబట్టి?
ఐదు ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఫైవ్ ఇయర్స్ అంటే ఇంటర్ కాగానే డ్యూటీ చేయాలని అనుకున్నారు. ఎందుకు చదువుకోవాలనుకోలేదు ఇంకా?
ఏ లేదు, నడుస్తుంది అది రెండు నడిపిస్తుంది.
ఆహా, చదువుకుంటున్నారు, సేమ్ ఆర్థికంగా మీ కాళ్ళ మీద నిలగొ దొక్కుకోవడానికి డ్యూటీ కూడా చేస్తున్నారు. ఎందుకు ఇట్లా డ్యూటీ చేయాలని ఎందుకు అనిపించింది?
ఏ, మన కాలమే మనం నిలబడాలి.
నీ పైసలు నువ్వు ఎవరిని అడగకుండా నువ్వు నీ నువ్వే సంపాదించుకోవాలి. సినిమాలు చూస్తుంటావు మరి?
అవును.
ఆ? ఏం సినిమాలు చూస్తుంటావు?
ప్రభాస్.
ప్రభాస్ నీ అభిమాన నటుడు. ఉం? అయితే ఈ మధ్య కాలంలో మరి బాగా నచ్చిన ప్రభాస్ సినిమా ఏంటి మీకు?
సలార్ మొన్నది.
బాగా నచ్చిందా? ఎన్నిసార్లు చూసిర్రు?
రెండు జోకులు పోయినా.
అవునా? ఏం నచ్చింది దానిలో?
ఆ?
ప్రభాస్ ఒక్కడే నచ్చింది అంతేనా?
ఏ లే. పాటలు కూడా మంచిగా ఉన్నాయి.
పాటలు కూడా బాగున్నాయి. ఓకే, అయితే ఇప్పుడు చదువుకుంటున్నా అట్లాగే డ్యూటీ కూడా చేస్తున్నా అన్నారు కదా, ఆ, ఎంతవరకు చదువుకోవాలి, ఇంకేం కావాలనుకుంటున్నారు మీరు?
చదువు అంతే.
డిగ్రీ కంప్లీట్ చేసి అంటే ఏదైనా ఉద్యోగం చేయాలనుకుంటున్నా, ఇదే ఉద్యోగాన్ని కంటిన్యూ చేస్తారా?
ఉద్యోగం నడుస్తున్నా ఆల్రెడీ, అదే నడిపిస్తా కంటిన్యూ.
కాకపోతే ఎక్కువ చదువు కావాలి కాబట్టి డిగ్రీ చదవాలని అనుకుంటున్నారు, అంతేనా? మీకు ఫ్రెండ్స్ ఉంటారు కదా చాలా మంది ఉన్నారా ఊర్లో?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
అయితే చాలా ఇష్టమైనటువంటి ఫ్రెండ్ ఎవరు మీకు?
మాకు ఉయ్యాలి నరేష్ అని ఒక మనిషి ఉన్నాడు, మా ఫ్రెండ్.
ఎందుకు ఇష్టం?
దగ్గర దోస్తానే అంతే.
నీకు ఏ కష్టం వచ్చినా నీకు ఏం చేస్తాడు? ఏ కష్టం వచ్చినా తను ఆదుకుంటాడా?
అవునవును.
మీరు కూడా హెల్ప్ చేస్తారా మరి తనకి?
అవునవును, పక్కా.
చేస్తారు కదా. సో నరేష్ ఆ? నరేష్ అండ్ ఉషన్న దోస్తాను ఇలాగే కలకాలం ఉండాలి. అట్లాగే మా రేడియోతో కూడా నీ ఫ్రెండ్షిప్ని కొనసాగించాలి. మరి నీకు ఇష్టమైన పాట వినిపిస్తాం, ఏదైనా కోరుకో, నీ పాట ఏదైనా వినిపిస్తాం చెప్పు దాన్ని.
సలార్ నుంచి ఒక కొత్త పాట వచ్చింది అమ్మాయి ఫ్రెండ్షిప్ గురించి.
అదే ఫ్రెండ్షిప్ గురించి అదే వినిపించాలి. ఓకే, వినిపించేస్తాం. Thank you ఉషన్న మాట్లాడినందుకు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.